Hi everyone, one more mini vlog. So ఈ వీడియో వచ్చి మా రియో గాడిది. సో సమ్మర్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కదా, మనమే ఉండలేకపోతున్నాం వేడికి. సో వీడికి Grooming చేపిద్దామని చెప్పి బయటకు తీసుకొచ్చాము. వీడికి బేసిక్గా హెయిర్ గ్రోత్ చాలా ఎక్కువ ఉంటుంది, దానివల్ల నాట్స్ కూడా కడతాయి. ఇలా చూస్తే మా రియో గాడిని అయితే నాకు సింహం చూసినట్టు అనిపించింది. మా అమ్మకి ఏం టైం పాస్ అవ్వక ఇట్లా ఫోన్ చూసుకుంటుంది. మా పూర్వీకి అయితే ఇంకా మా రియో గాడికి ఏది కావాలని చెప్పి ఫుడ్ అంతా తీసుకుంటుంది. ఇదే పెడతాం వాడికి, మార్నింగ్ రైస్లో కలిపి పెడతాము. అయితే వాడు అక్కడ ఉన్నాడు కానీ కాన్సన్ట్రేషన్ మా మీద ఉంది, మేము ఉన్నామా లేదని చెప్పి షవర్ సరిగ్గా చేయట్లేదు. ఫైనల్లీ మా బాబు అయితే రెడీ అయిపోయాడు. అయితే వాడికి చిన్న ర్యాష్ కింద వచ్చింది. Grooming చేయించి మంచి పని అయింది, లేదంటే అట్లా ఎక్కువ అయిపోయేది. సో కోకోనట్ ఆయిల్ అప్లై చేయమన్నారు వాడికి. అండ్ ఫైనల్లీ ఇంక ఇంటికి వెళ్ళేటప్పుడు వాటర్ మిలన్ తీసుకుందామని చెప్పి చూస్తే, ఇప్పుడు ఏంటంటే వాటర్ మిలన్ స్వీట్గా ఉండడానికి, రెడ్గా అవ్వడానికి ఇంజెక్షన్స్ ఏదో చేస్తున్నారు అంటున్నారు. అసలు ఏది రియల్ ఏది ఫేక్ అర్థం కావట్లేదు, ఏది తినాలో ఏది తినకూడదో తెలియట్లేదు ఇప్పుడున్న జనరేషన్లోని. So that's for mini vlog.